అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చింతపెంట కమల గారు రచించినటువంటి వింత కోరిక. మరి కథలోకి వెళ్దామా? డ్రాయింగ్ రూమ్లో ఒక టీపాయ్ మూలగా పెట్టి దానిపై వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి పూలమాలలు వేసి ధూప దీపాలు వెలిగించి ఒక కొబ్బరికాయ అక్కడ పెట్టాడు ప్రసాద్. దానికి ఎదురుగా సోఫాను అమర్చుకుని అందులో బాసిం పట్టు వేసి కూర్చుని రెండు చేతులు జోడించి భక్తిగా కళ్ళు మూసుకుని నమస్కరిస్తూ శ్రీనివాస వెంకటేశ అంటూ భజనలు చేస్తున్నాడు. కొంత టైం అలా చేశాక కళ్ళు తెరిచి, స్వామి, నీ దర్శనం కోసం నేను రోజూ నీకు పూజలు చేస్తూ పళ్ళు ప్రసాదాలు అన్నీ సమర్పిస్తున్నాను. అయినా నీకు నాపై దయ కలగటం లేదు. దర్శనం అంటే తిరుపతిలో నీ విగ్రహ దర్శనం అనుకుంటున్నావేమో, అలా కాదు. నీ నిజస్వరూపాన్ని చూపించితే నీకు మా బాధలు చెప్పుకుని వరాలు కోరుకుందామని తిరుపతికొచ్చి గంటల తరబడి క్యూలో నుంచుని గర్భగుడిలోకి వచ్చి నీ విగ్రహాన్ని నయనానందకరంగా చూసుకుందాము అంటే అక్కడ ఉన్న కాపలాదారులు నడు నడు అంటూ చేపట్టి లాగేస్తున్నారు. ఒక్క క్షణమైనా తృప్తిగా చూసుకుని తరిద్దామంటే తన్నేలా ఉన్నారు. వాళ్ళు అలా చేస్తూ ఉంటే నిన్ను కళ్ళారా చూసుకోకుండా భయంగా బయటికి రావాల్సి వస్తోంది. పాపం వాళ్ళు మటుకు ఏం చేస్తారు? భక్తులందరికీ నీ దర్శనం కలిగేలా చేయటానికి విపరీతంగా జనాలు రావటంతో వాళ్ళు అలా చేయాల్సి వస్తోంది. దేశ జనాభా పెరిగిపోయింది కదా. అందుకే ఇంట్లోనే ధనుర్మాస పూజలు తెల్లారేసరికల్లా అన్నీ అమర్చి నీకు సమర్పించి ఆఫీస్కి టైం అయిపోతున్నా భజన చేస్తున్నాను. నువ్వు ప్రసాదాలన్నీ లొట్టలేసుకుంటూ తినేసి నన్ను గమనించడం లేదు. అందుకే ఈరోజు కొబ్బరికాయ ఒక్కొక్కటే కొట్టదలుచుకున్నాను. ముందుగా కొడితే కొబ్బరి ముక్కలు తింటూ నాకేసి చూడవేమో అని నువ్వు ప్రత్యక్షమయ్యే వరకు కొట్టదలుచుకోలేదు. ఇవాళ ఆఫీస్కి సెలవు పెట్టి మరీ నీ నామం జపం చేస్తాను. నువ్వు కనిపించకపోతే మటుకు ఈ కొబ్బరికాయ తీసుకెళ్లి షాపులో ఇచ్చేసి నీ ఫోటోను గోడకు పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు నీకు దండం తప్పించి ఇంకేం చేయను. నిన్ను బెదిరించట్లేదు తండ్రి, నాలో ఓర్పు నశించి వేడుకుంటున్నాను. ఈ విధంగా అయినా కరుణిస్తావేమో అని. కరుణించు తండ్రి. కళ్యాణవాస శ్రీధర శ్రీకర ఓ శ్రీనివాస అంటూ స్వామి నామజపం చేయసాగాడు. ప్రసాదు పెట్టే ప్రసాదాలన్నీ తృప్తిగా తినేసి అతనికి వరం ఇవ్వాలనుకుంటూనే సర్లే రేపు చూద్దాంలే అనుకుంటూ భుక్తాయాసం వల్ల వాయిదా వేస్తున్నారు స్వామి. ఈరోజు అక్కడ తినటానికి ఏమీ లేకపోయేసరికి భక్తుని మనోభావాన్ని గ్రహించి పాపం ఇవాళైనా కనిపించితే తన ప్రతిజ్ఞ ఫలించిందనుకుని కొబ్బరికాయ కొడతాడేమో, ఆ కాస్త తింటూ అతని కోరికలు తీర్చచ్చు అనుకుని, భక్త నా కోసం ఎందుకు ఇలా జపిస్తున్నావు అన్నారు స్వామి ప్రసాద్ ఎదురుగా నిలబడి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసి నిజంగానే వచ్చారు స్వామి, నా ప్రతిజ్ఞ ఫలించింది అనుకుని శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అంటూ ధ్యాన శ్లోకాలు చదివి వచ్చారా స్వామి అన్నాడు తన్మయంగా. భక్త, పూర్వం మునులు మా ప్రత్యక్షం కోసం అడవులకెగ్గి పర్ణశాలలు నిర్మించుకున్నా చెట్ల కింద కూర్చుని ఎండా వానలను భరిస్తూ కంద మూలాలతో సరిపుచ్చుకుని ఏళ్ల తరబడి తపస్సు చేస్తే అప్పుడు ప్రత్యక్షం అయ్యేవాళ్ళం. నువ్వు కష్టపడకుండా ఇంట్లో సోఫాలో కూర్చుని జపించినంతలో ఎలా ప్రత్యక్షం అవుతాననుకున్నావు? కనీసం దేవుడి గదిలో దర్ దర్భాసనం పైన నా కూర్చోవచ్చు కదా. వచ్చారా స్వామి? ఇంతకాలానికి నా మీద దయ కలిగిందా? ఏం చేయమంటారు స్వామి? మధ్యతరగతి వాణ్ణి దేవుడికి వేరే గది అమర్చలేక వంటింట్లోనే అమ్మవారి పీఠం అమర్చుకున్నాను. దాని పక్కనే వంటగట్టు ఉండటం వల్ల నా భార్య వేసే పోపుల్లోని ఘాటు అంతా ముక్కులో చేరి ఒకటే తుమ్ములు. ఆమె ఉడికే పదార్థాలు గరిటెతో కలుపుతూ ఉంటే అవి నా మీద పడుతూ ఉంటే చురుక్కుమంటూ కాలుతూ ఉంటే భక్తికి భంగమై భద్రత లేకుండా పోయింది. అందుకని ఈ గదిలో కూర్చున్నాను స్వామి. ఇక్కడైనా కింద కూర్చోవచ్చు కదా భక్త. మా ఇంటి నిండా చీమలు చేరి మనది జన్మజన్మల బంధం అంటూ ఎన్ని మందులు వాడినా మక్కువగా తినేసి మమ్మల్ని వదలనంటూ చిటుకు చిటుకుమంటూ చిరుముద్దులు పెట్టేస్తున్నాయి. పూర్వం మునులు చెట్ల కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే చెదపురుగులు చేరి పుట్టలు పెట్టేవట. అలాగే ఈ చీమలు నా చుట్టూ చేరి పుట్టలు పెడితే మునులకున్నంత ఓర్పు నాకు లేదు గనక భక్తికి అపరాధం కలుగుతుందేమో అని ఇలా కూర్చున్నాను. సరిపోయింది, కొత్త పద్ధతే కనిపెట్టావు అడవులకు వెళ్లకుండా అన్నాడు స్వామి. పురాతన పద్ధతిలో లాగా అడవిలో కూర్చుని ప్రశాంతంగా తపస్సు చేసుకునేలా ఉందా? కర్ణాటక అడవుల్లో స్థావరం ఏర్పరచుకుని తనను పట్టుకోవటానికి మారు వేషంలో వస్తారేమో అని తన వాళ్లను కాపలా పెట్టుకుని వీరప్పన్ అడవంతా ఆక్రమించాడు. అక్కడికి తపస్సు కోసం వెళ్ళానంటే సినీ యాక్టర్ రాజకుమార్ని బంధించినట్టే నన్ను పట్టేస్తారు. ఆయన ఏదో పేరున్న వ్యక్తి కాబట్టి గవర్నమెంట్ కలగజేసుకుని కొన్ని నెలలకు తీసుకురాగలిగింది. నేను సిఐడిని అనుకుని ఆ వీరప్పన్ తన అనుమాన నివృత్తి అయ్యే వరకు తిండి పెట్టకుండా మాడుస్తూ ఉంటే ఆ బాధకు తట్టుకోలేక భక్త రామదాస్ లాగా మీకోసం కీర్తనలు పాడుతూ కూర్చుంటాననుకోండి. నా భక్తికి మెచ్చి మీరు అక్కడికి వస్తే మిమ్మల్ని కూడా బంధించేస్తారు. అసలు మీరు ఆంధ్రాకి అండగా ఉండిన అతి పెద్ద రిజర్వ్ బ్యాంక్ లాంటి వారు. మిమ్మల్ని వదలాలంటే మీకు తిరుపతిలో వచ్చిన ధనరాశులు వజ్ర కిరీటాలు అడుగుతారేమో. ఇప్ అప్పుడు ఇది ఎలా జరిగిందో ఆరా తీసి నన్ను వీరప్పన్ నుంచి విడిపించి నాపై కేసు బనాయించి నా భార్య పిల్లలకు అందనంతగా అండమాన్ దీవుల్లో పంపేస్తారు. ఈ గొడవలన్నీ తెచ్చుకుని మిమ్మల్ని మా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కంటే ఇంట్లో కూర్చుంటే ఇక్కట్లు ఉండవు కదా అని ఈ విధంగా చేస్తున్నాను. అంతటి గటుకుడా వీరప్పన్? పోనీలే, మంచి పని చేశావు. అయినా అస్సాంలోనూ ఆంధ్రాలోనూ కూడా అడవులు ఉన్నాయి కదా, ఆ మాత్రం కష్టపడలేవా?
వీరప్పన్ పేరు చెప్తేనే మీరు కర్ణాటక కానీ వదిలేయమన్నారు. ఇంకా అస్సాం సంగతి మీకు తెలియదు అనుకుంటా. అడవుల్లో కూడా వీరప్పన్ని మించిన ఉల్ఫా ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళు నన్ను ఉఫ్ఫుమని ఊదేశారనుకోండి, అప్పుడు నేను వెళ్ళి ఏ ఉపగ్రహం మీదో ఉల్కల మధ్యనో పడితే నా భార్య పిల్లలకి గతేం కావాలి? ఇద్దరం కలిసి సంపాదిస్తున్నా మా ఆదాయం పిల్లలకి చదువులకే సరిపోవట్లేదా? ఫీజులు ఓడల మర్రిలాగా విస్తరించుకుపోతుంటే విధి లేక విద్య కోసం మా విలాసాలు మానుకుని గడుపుకుంటున్నాం. నేను లేనప్పుడు ఆమె జీతంతో వాళ్ళు ఎట్లా బతుకుతారు అన్నాడు ప్రసాద్. ఆంధ్రాలో అడవులే లేవంటావా? పోనీ నా ఏడు కొండలున్నాయి, అక్కడ క్షేమంగా చేయొచ్చు కదా. స్వామి, మీ కొండ దగ్గర జనసంచారం బాగా ఉన్నందున అక్కడ ఏ దొంగలు ఉండరు కదా అని అక్కడ కూర్చుని తపస్సు చేసుకుందామని నెల రోజులు సెలవు శాంక్షన్ చేసుకుని బట్టలు సర్దుకుంటున్నాను. ఇంతలో టీవీలో న్యూస్ చూసి గుండె గుటుక్కుమన్నంత పనైంది. ఎంతో పకడ్బందీగా మంది మార్బలంతో నీ కొండపైకి వస్తున్న ముఖ్యమంత్రి గారినే మట్టు పెట్టాలని మందు పాత్ర పెట్టి పేల్చేశారు. ఆయన అదృష్టం బాగుండి బయటపడ్డారు. కరీంనగర్ అడవుల్లో కంచు లాంటి కఠినమైన నక్సలైట్లు, వరంగల్ వద్ద అడవుల్లో వస్తాదులు లాంటి నక్సలైట్లు ఉండి నాలాంటి వాళ్ళని హడలుగొట్టేస్తున్నారు స్వామి. మొత్తానికి గట్కుడివేనయ్యా. అడవులలో జరిగే అరాచకాలను తప్పించుకోవటానికి నీ ఉపాయంతో నన్ను కూడా కాపాడటానికి పథకం పన్నావు. నేనెవరినీ రక్షించలేనా నీ ఉద్దేశం? మీరెందుకు చేయలేరు స్వామి? మీ అంత చూసుకుని మీ అండ చూసుకునేగా పూర్వం ఋషులందరూ అడవుల్లో తపస్సు చేసుకుంటూ యజ్ఞయాగాదులు నిర్వహించేవారు. అప్పుడు రాక్షసులు వచ్చి యజ్ఞభంగం కలిగిస్తూ ఉంటే మీ వంటి వారంతా వచ్చి రాక్షస సంహారం గావించి యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగేలా కాపాడారు. ఇప్పుడు మీకు ఆ తీరికేది? భక్తులు ఇచ్చే వజ్ర వైడూర్యాలు, నగలు ధరించి గుమగుమలాడే నేతి లడ్డూలు, పది రకాల పంచభక్ష పరమాన్నాలు భుజిస్తూ హాయిగా బ్రహ్మోత్సవాలు, నిత్య కళ్యాణాలు జరిపించుకుంటూ రోజుకో వాహనంపై మాడవీధుల్లో మహావైభవంగా తిరుగుతున్నారు, ఊరేగుతున్నారు. భోగాలలో మునిగి మురుస్తున్న మీరు దుష్టుల్ని దునిమి ప్రజలను కాపాడాలనే సంగతే విస్మరించినందున అలనాటి రాక్షసులు ఇళ్లలో ఈ విధంగా పుట్టి అడవులను ఆక్రమించుకుని పోలీసులను హతమార్చి వారి కుటుంబాలకు నిలువ నీడ లేకుండా చేస్తున్నారు. ఆగు భక్త, పౌరాణిక యుగాల్లో దుష్ట శిక్షణ ధర్మరక్షణ కోసం రాక్షసులను సంహరించుటకు దశావతారాలు ఎత్తినా ఆ పని అయిపోగానే హాయిగా అమృతం సేవిస్తూ గాన తరంగాల్లా తేలుతూ రంభ ఊర్వశుల నాట్యాలు చూస్తూ నిశ్చింతగా ఉండేవాళ్ళం. ఇప్పుడే మీరు మమ్మల్ని విశ్రాంతి తీసుకొనివ్వకుండా శిలా ప్రతిమలను చేసి గుళ్ళు కట్టించి అందులో ఉంచడమే గాక మీ స్వార్థ ప్రయోజనాల కోసం మాకు సేవలు చేస్తూ కదలనివ్వకుండా చేస్తున్నారు. మీకు ఎక్కువగా ఉన్న డబ్బుతో పేదలకు సౌకర్యాలు కల్పించడం మాని సాటి మానవుడు ఎక్కడ బాగుపడిపోతాడా అని కుచ్చిత బుద్ధితో మీ సొమ్మును తెచ్చి మా హుండీల్లో వేసేస్తున్నారు. ఆ డబ్బును సద్వినియోగపరుస్తూ మిగిలిన సొమ్ముతో ఆభరణాలు చేయించి అలంకరిస్తే అవి భరించలేక మేము ఎంత అవస్థపడుతున్నామో మీకేం తెలుస్తుంది? ఒక్కసారి ధరించి చూడు, నీకు మా బాధ అర్థమవుతుంది.
వజ్రవైడూర్యాలున్న కిరీటాలు ధరించడంలో కష్టం ఏముంటుంది స్వామి? అలాగా అందులో ఉండే ఆనందం ఎలా ఉంటుందో నువ్వు చూద్దుగాని అంటూ తన కిరీటం తీసి ప్రసాద్ తలపై పెట్టి ఆభరణాలన్నీ అలంకరింపజేశాడు. అతను వాటి బరువుకి నేల కొరుగుతూ, స్వామి, తలపై కిరీటం మా హెల్మెట్ కన్నా పది రెట్లు బరువుగా ఉంది. మీ నగలన్నీ బియ్యం బస్తా కన్నా ఎక్కువ బరువుగా ఉన్నాయి. త్వరగా తీసేయండి స్వామి. ఈ భారాన్ని మీరు ఎలా భరిస్తున్నారో నాకు చాలా కష్టంగా ఉంది. ఆహా, ఈ కొన్ని నగలకే ఇలా అంటున్నావు. ఉత్సవాల సమయంలో ఇంకా చాలా బరువైన ఆభరణాలు పూలమాలలు వేసి నన్ను ఇంకా వంగిపోయేలా చేస్తున్నారు. విగ్రహ రూపంలో ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకుంటే మీ మానవుల భక్తి వినయాలకు నా భుజాలు నడుము వంగిపోయి గూనివాడిని అయ్యేవాడిని. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఆ సోఫాలోంచి లేవకుండా నన్ను కూర్చోమని అన్నా అనకుండా నుంచోబెట్టేసి మాటలతో మభ్య పెట్టేసి మైమరిచిపోయేలా చేస్తున్నావు. ప్రత్యక్షమైనందుకు ఆ కొబ్బరికాయ కొట్టి నాకు పెట్టకుండా సింహాసనానికి అతుక్కుపోవాలనుకునే మంత్రి గారిలా కూర్చున్నావు. ఇదేనా మర్యాద? మీకు తెలియదులేండి, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోండి అంటామనుకోండి, మాకేం పనులు లేవనుకున్నారా? కూర్చుంటే ఎలాగా, చాలా అర్జెంటు పనులు ఉన్నాయి అంటూనే సోఫా దగ్గర, గుమ్మం వద్ద, గేటు సమీపంలోనూ రోడ్డు పైన నుంచోబెట్టి గంటల తరబడి మాట్లాడతారు. వాళ్ళు వెళ్ళేలోగా సోఫాని, తలుపుని, గేటుని పట్టుకుని వేలాడుతూ వాళ్ళ కబుర్లు వింటూ కాళ్ళు నొప్పిని భరిస్తూ వాళ్ళు వెళ్ళాక అమ్మయ్య అని అనుకుంటూ మంచంపై పడి సొమ్మసిల్లిపోయేలా చేస్తారు. అందుకే ఇష్టమైతే వాళ్లే కూర్చుంటారని నేను వచ్చిన వాళ్ళని కూర్చోమని కూడా అడగను. ఆహా, సరేలే, నీ తెలివితేటలకు సంతోషించాం కానీ నీ కోరిక ఏమిటో త్వరగా చెప్పి ఆ కాయగొట్టు, ఆకలేస్తుంది. అవతల నా భక్తులు క్యూలో నుంచుని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ ఎక్కువసేపు ఉంటే తినుబండారాలు అమ్ముకునే వాళ్ళు వీళ్ళ చుట్టూ చేరి కొనమని పీడిస్తారు. ఆకలికి తట్టుకోలేక ఇంకా దర్శనం ఎప్పటికో అనుకుంటూ డబ్బులన్నీ ఖర్చు పెట్టి క్షుద్బాధ తీర్చుకుంటారు. తీరా నా హుండీ దగ్గరికి వచ్చేసరికి జేబు ఖాళీ అయినందున ఉన్నవేవో వేసి నా ఆదాయానికి చిల్లు పెట్టేస్తారు. పైగా తిరుపతి వెళ్ళి క్షవరం చేయించుకున్నాం, అంత ఖర్చు అయిపోయిందని నెపం నా మీద వేస్తారు. మిమ్మల్ని అసలు నమ్మకూడదయ్యా. ఇంతకీ నీ కోరిక ఏమిటో చెప్పు. మీకు నాకు సమయం కలిసి వచ్చి డబ్బు ఆదా అయ్యేలా మనిద్దరం తరచూ కలుసుకునేలా ఒక పథకం ఆలోచించాను స్వామి. ఆహా, నీతో మాట్లాడుతుంటే సరదాగా ఉండి వెళ్ళలేకపోతున్నాను, కానీ వెళ్ళక తప్పదు. ఏమిటా పథకం? ప్రమాదం లేదు కదా? ఆ ఏముంది, మీ ఆదరణ కోసం నేను చీకటితో లేచి చన్నీళ్ళ స్నానాలు చేస్తూ పళ్ళు, పూలు, పలహారాల కోసం చాలా ఖర్చు పెట్టడమే కాక పూజలు, భజనల కోసం నా సమయాన్నంతా వెచ్చిస్తున్నాను. నేను చెప్పింది అర్థం చేసుకుని నాకు వరాన్ని ప్రసాదిస్తే మిగిలినవన్నీ తర్వాత చూసుకుందాం. అదేమిటో త్వరగా చెప్పు. ప్రసాదాలు పెట్టకుండానే పనులు చేయించుకోవాలనుకుంటున్నావా?
అలా ఎందుకు చేస్తాను స్వామి? ఈ ప్రసాదం అనే పేరుతో లంచం అనేది మీరే సృష్టించారేమో అనిపిస్తోంది. ఈ టేబుల్పై ఉన్న కంప్యూటర్ చూడండి, దీన్ని ఓపెన్ చేసి ఇంటర్నెట్ కనెక్ట్ చేసి వెబ్సైట్ ఓపెన్ చేస్తే అది వస్తుంది. దీనికి కంప్యూటర్ కెమెరా చేర్చి వెబ్సైట్లో మనకు కావాల్సిన వాళ్ళ అడ్రస్ ఫీడ్ చేసుకుని ఆ కంప్యూటర్ స్క్రీన్పై వాళ్ళని చూడొచ్చు, చాట్లో వాళ్ళతో మాట్లాడచ్చు. అలా ఒకరితో ఇంకొకరు మాట్లాడుతూ ఎదుటివారి కదలికల్ని గమనిస్తూ ఉండొచ్చు. సప్త సముద్రాల అవతల ఏ దేశంలో ఉన్నా వారితో అయినా ఏ శ్రమ లేకుండా ఒక్క నిమిషంలో ఒకరితో ఒకరు సంప్రదించుకోవచ్చు. చాలా ధనం వెచ్చించి దీన్ని కొన్నాను. మీ తిరుపతికి వస్తే కొన్ని రోజుల వరకు మీ దర్శనం లభించడం లేదు. అలా కాకుండా నేను వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీరు స్క్రీన్పై కనిపించి మాట్లాడితే మీ దర్శన భాగ్యంతో పాటు నాకు తిరుపతి వెళ్ళే ఖర్చులు కలిసి వచ్చి కంప్యూటర్ కొన్నందుకు నష్టం లేకుండా ఉంటుంది. ముందు ఈ ఒక్క వరం ఇవ్వండి స్వామి అన్నాడు. మా పౌరాణిక యుగంలో దివ్య దృష్టితో చూసేవాళ్ళం. ఈ కలియుగంలో కంప్యూటర్లతో కాలగమనాన్ని పరిగెట్టిస్తున్నారు. శభాష్, చాలా బాగుంది. కానీ కంప్యూటర్ కొన్ని వ్యక్తులు కొందరు నీ పద్ధతి చూసి నన్ను కొలిచే వాళ్ళంతా నా కొండకు రావటం మాని కంప్యూటర్లో కటాక్షించమంటే నా ఆదాయానికి గండి పడుతుంది. నాతో పాటు రైల్వేకి, రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి లాసే. అసలు అసలే వాళ్ళు నష్టాల్లో ఉన్నామంటున్నారు. అందుకని నీ కోరిక ఉపసంహరించుకో. ఇప్పుడు మీరే అన్నారు కదా స్వామి, కొబ్బరికాయ కొట్టి కోరిక విన్న విన్నవించమని. అంత అంతలో మాట మారుస్తారు ఎందుకు? మానవుల్లాగా మా లోకంలో అయితే ధనార్జన కోసం, ప్రజల పరిపాలన కోసం పాకులాటలు, పరమ రహస్య మంతనాలు చేస్తూ మాట నిలకడ లేకుండా పలు వాగ్దానాలు చేస్తూ ఉంటారు. మీకు ఆ తిప్పలు లేవు కదా, ఎవరి స్థానాలు వాళ్ళవే. కానీ పరాయి వారి సింహాసనాల కోసం ఎన్నికలు, గెలుపు, ఓటములు ఉండవు. మా లోకానికి వచ్చేసరికి మానవ గుణాలు వచ్చేస్తున్నాయా? నువ్వు చెప్పింది నిజంలాగే ఉంది. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారన్నమాట ఎలా ఉన్నా అరగంటే నీతో మాట్లాడినా నీ ప్రభావంతో నాకు మాటలు తడబడుతున్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నానంటే నువ్వు చెప్పినట్టుగా నాలో మార్పు వచ్చి మంత్రిగారి సింహాసనంపై కూర్చుని దేశాన్ని ఏలాలనిపిస్తుందేమో. నేను నా గడువులో గుడిలో ఉంటేనే నయం. నాయకులంతా నా దగ్గరికి వచ్చి నమస్కరిస్తారు. దేశ పాలన కంటే గుట్టుగా గుడిలో కూర్చోటం నయం. పాలనలో ఉన్న అంతరార్థాలు అనర్థాలు అప్పుడే అవగాహన చేసుకున్నారే. మరి నాయకులు ఎంత కష్టపడుతున్నారో తెలిసింది కదా. మీరైతే అవతారాలు ఎత్తినా మీ ప్రదేశంలోకి మీరు సురక్షితంగా వచ్చి కూర్చుంటారు. మా నాయకులు పాపం దేశం కోసం త్యాగాలు చేస్తూ అర్థాంతరంగా మరణిస్తున్నారు. మీలాగా మళ్ళీ జన్మించి అదే సింహాసనంపై కూర్చోటానికి లేదు కదా. అందుకే కదయ్యా నేను వెళ్ళిపోతానంటున్నాను. వచ్చాను కాబట్టి మాట తప్పకుండా ఒక వరం ఇవ్వదలుచుకున్నాను. నీ కంప్యూటర్లో ఒక్క క్షణం కనిపిస్తానంతే. నువ్వు వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడల్లా నీ దగ్గరకు వచ్చి కూర్చుంటే కష్ట నష్టాలకు వచ్చి నా కొ నా కొండకు వచ్చిన భక్తులకు నా దీవెనలు అందే అదృష్టం ఉండదు. గుడిలో మహానైవేద్యం పెట్టే వేళ ఇది. అక్కడికి వెళ్ళి నా ఆకలి తీర్చుకుంటాను. నీ కొబ్బరికాయ కొట్టుకుంటావో కొట్లో ఇచ్చేసుకుంటావో నీ ఇష్టం అంటూ అదృశ్యమయ్యారు స్వామి. భార్యామణి పిలుపుతో ప్రసాద్కు నిద్రాభంగమే కాదు, స్వప్నభంగం కూడా అయింది. అదండి కథ. ఇది కథ.
రెండు వేల ఐదో సంవత్సరంలో జూన్లో విశాలాంధ్రలో ప్రచురితమైంది. ఆయన ఒక కళ అన్నమాట. భగవంతుడు ఆయన కలలో ఇచ్చి ఆయనతో మాట్లాడినట్టుగా. దానికి ఇద్దరు కొంత పరస్పర సంభాషణలు జరిగినాయి. అది కథ. Thank you.